Praise the Lord. నేటి అనుదిన వాక్యము కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనము. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. మనం యేసు క్రీస్తును ఎరిగి ఉంటే ఆధ్యాత్మిక బుద్ధి జ్ఞానమంతటికి మూలాధారం దగ్గరే మనం ఉన్నామన్నమాట. ఇక్కడ సంపదలు అనే పదాన్ని గమనిస్తే అంటే అర్థము క్రీస్తులో పరిమితి లేదు, ఆయన యొద్ద జ్ఞాన వివేచనలన్నీ ఉన్నాయి. మనం ఆయనను ఎరుగకపోతే మనకు ఎన్ని వేదాంతాలు తెలిసినా, లోక జ్ఞానం ఎంత ఉన్నా ఆధ్యాత్మిక జ్ఞాన వివేచనలో వట్టి పామరుల వంటి వారమే. కనుక దేవుని యందు గుప్తమైన బుద్ధి జ్ఞానములు గలవారిగా క్రీస్తును ఎరిగి కలిగి ఉందాము. ఆమేన్.